ఈరోజు మనం ఒక మంచి నీతి కథను తెలుసుకుందాం. ఆ కథ పేరు స్నేహ బంధం. ఒకరోజు జోరుగా వాన పడుతూ ఉండేది. ఆ వానకు తడవకూడదు అని పిచ్చుక ఒక చెట్టు కిందకెళ్ళి తల దాచుకుంటుంది. అక్కడ నుంచి పిచ్చుక చూపు నది వైపుకు మల్లుతుంది. అక్కడ చూస్తే నదిలో ఒక చిన్ని చీమ ఒక ఆకు మీద వెళ్తూ ఉండడం గమనిస్తుంది. అలానే ఆ ఆకు గా గాలి వల్ల ఆ వానకు అలానే కొట్టుకు వెళ్ళిపోతుంది. అది గమనించిన పిచ్చుక ఒక ఆకును తుంచి నీళ్ళల్లోకి వేస్తుంది. దాని మీద చీమ ఎక్కి కూర్చుంటుంది. అలానే అది చూసిన పిచ్చుక సంతోషంగా ఎగురుకుంటూ వెళ్ళిపోతుంది. అలానే ఆ చీమ కూడా వెళ్ళిపోతుంది. వర్షం ఆగిన తర్వాత ఆ చీమ చూస్తుంది, ఓ నాకు ఈ పిచ్చుకే కాపాడింది అని సంతోషపడుతుంది. మరుసటి రోజు ఒక వేటగాడు మన పిచ్చుక మీద వలేసి పట్టుకోవడానికి దానాలు వేసుంటాడు. అది చూసి పిచ్చుక అక్కడికి వచ్చేస్తుంది. అప్పటికి మన వేటగాడు సంతోషంగా పడుతూ ఉండేవాడు, అయ్యో దొరికిపోయిందే అని. అలా వేటగాడు మన పిచ్చుకను వలలో వేసేస్తాడు. అప్పటికి ఆ పిచ్చుక అరుస్తూ ఉంటుంది, కాపాడండి కాపాడండి అని. అప్పటికి మన చీమ ఉంది కదా, ఏదైతే సహాయం చేసిందో చిలుక, అదొచ్చి వేటగాడి కాళ్ళను కొరికేస్తుంది. అతను అమ్మా అని అరిచి ఆ వలను బయటికి విసిరేస్తాడు. అందులో నుంచి మన చిలుక ఎంచక్క బయటికి వచ్చేస్తుంది. ఇంకా అప్పుడే గబగబా ఎగిరిపోతుంది మన చిలుక. అక్కడి నుంచి చీమ కూడా వెళ్ళిపోతుంది. మళ్ళీ ఇద్దరూ కలిసి మాట్లాడుకుంటారు, నువ్వు నాకు చాలా సహాయం చేశావు, ధన్యవాదాలు అని చిలుక చెప్తుంది. దానికి చీమ కూడా లేదు, నువ్వే నాకు ముందు సహాయం చేశావు అని చెప్పి ఇద్దరు స్నేహితుల్లా మారిపోతారు. అప్పటి నుంచి చీమకి ఏ బాధ వచ్చినా చిలుక సాయం చేసేది, చిలుకకు ఏమైనా బాధ ఉంటే చీమ సహాయం చేసేది. ఇలా ఇద్దరి స్నేహం కొనసాగేది. నీతి: ఒకరికి సహాయం చేస్తే అది ఎప్పటికైనా మనకి తిరిగి మంచే జరుగుతుంది. కాబట్టి మీకు ఎప్పుడైనా సహాయం చేసే అవకాశం వస్తే సహాయం చేయండి. subscribe.